Bigg Boss season 8లో అందరూ కొత్త వాళ్ళే. అలానే సోషల్ మీడియాకి టచ్ ఉన్న వాళ్ళైనా చాలామందికి తెలియని వాళ్ళని చెప్పచ్చు. వాళ్ళల్లో మనకు తెలిసిన ఒకటి ఇద్దరు ఆర్టిస్టులు, యాంకర్లు ఉన్నారు అంతే. ఆ తెలిసిన ముగ్గురిని పక్కన పెట్టేస్తే కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి తీసుకుంటే నాగమణికంఠ. మొన్నేమో నాగమణికంఠకి అమ్మ లేదు, ఎవరు లేరు, తను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని చెప్పి న్యూస్ విన్నాం. అట్లనే ఇప్పుడు తన చెల్లైన కావ్య అమర్నాథ్ వచ్చి మా అన్నయ్య చెప్పింది నిజమే, కాకపోతే దానిలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయని చెప్పి చెప్పగానే క్లియర్ అవ్వగానే వెంటనే అసలు ఎవరికి సపోర్ట్ చేయాలి, ఈ అబ్బాయి ఏంటి ఇలా చెప్పాడు అని చాలామంది డైలమాలో ఉన్నారు. కానీ ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే బిగ్ బాస్ హౌస్లోకి ఒకటి మాత్రం నిజమండి, బిగ్ బాస్ హౌస్లోకి ఎవరు వచ్చినా సరే సెకండ్ మాస్క్ని తీసి పక్కన పెడితేనే గేమ్ విన్నర్ అవుతారు, ఆడియన్స్కి దగ్గర అవుతారు. గేమ్ విన్ అవ్వాలన్నా ఆడియన్స్కి దగ్గర అవ్వాలన్నా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళు ఫేక్ మాస్క్ని తీసి పక్కన పెడితే కానీ రీచ్ అవ్వలేరని చెప్పచ్చు. అలానే ఇటువంటి మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో చూసేద్దాం, వచ్చేయండి. డే 1 నుంచి bigg Boss Telugu 8 సీజన్లో యమ ఇంట్రెస్టింగ్గా రన్ అవుతుందని చెప్పచ్చు. హౌస్లోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా హౌస్ మేట్స్ మధ్య రోజు గొడవలు జరుగుతున్నాయి. ఇవి కాస్త మొదటి వారం నామినేషన్స్ వచ్చేసరికి ముదిరి పాకాన పడ్డాయని చెప్పచ్చు. ఫస్ట్ వీక్ నామినేషన్ టైంలో సోనియా, మణికంఠ, బేబక్క, యష్మి, kirakseetha, nikhil వంటి వాళ్ళ మధ్య మాటల తూటాలు పేలాయి. మొత్తానికి ఫస్ట్ వీక్ నామినేషన్లో విష్ణుప్రియ, సోనియా, బేబక్క, మణికంఠ, pruthviraj, shekhar basha నామినేట్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆ ఆరుగురిలో ఎవరు హౌస్లో ఉండాలి, ఎవరు ఎలిమినేట్ కావాలి అన్నది ఇప్పుడు ఆడియన్స్ చేతుల్లో ఉంది. బిగ్ బాస్ 8వ సీజన్ మొదటి వారం ఓటింగ్ ట్రెండ్స్ కొంచెం కొంచెం బయటికి వస్తూ ఉన్నాయి. ఇందులో ఎవరెవరు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరెవరు డేంజర్ జోన్లో ఉన్నారో తెలుసుకుంటే మీరు నిజంగా షాక్ అయిపోతారు. బిగ్ బాస్ 8వ సీజన్ మొదటి వారానికి సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ బుధవారం రాత్రి నుంచి మొదలైంది. ఇది ఎంతో ఆసక్తికరంగా, షాకింగ్గా సాగుతున్నట్లు బయట టాక్ వినిపిస్తుంది. బిగ్ బాస్ వర్గాల సమాచారం ప్రకారం హాట్ బ్యూటీ విష్ణుప్రియ టాప్లో కొనసాగుతుందట. ఆమె తర్వాత ఇన్ ప్లేస్లో మణికంఠ ఉన్నాడంట. నెగిటివ్ క్యాండిడేట్ ఊరికే ఏడుస్తున్నాడు, ఎమోషనల్ అవుతున్నాడు అనుకున్న నాగమణికంఠ ఎమోషనల్ ఆడియన్స్కు బీభత్సంగా కనెక్ట్ అయిపోయినట్టు తెలుస్తుంది. దీంతో మనోడికి ఓట్లు గుద్దు పడేస్తున్నారని తాజాగా సమాచారం అందుతుంది. తల్లిదండ్రులు చనిపోయారని, భార్య విడాకులు ఇచ్చిందని, కూతురికి దూరంగా ఉంటున్నానని మణికంఠ చేసిన సింపతి గేమ్ బాగా వర్కౌట్ అవుతుందని బిగ్ బాస్ ఇన్సైడ్ టాక్. ఒక ఎమోషనల్ పీక్ స్టేజ్లో తన విగ్గును పీక్కొని నాగమణికంఠ ఒక్కసారిగా అందరికీ షాక్ ఇచ్చాడు. అది కూడా బాగానే జనాలను అతని వైపు చూసేలా ఓటింగ్ శాతం పెరిగేయడానికి హెల్ప్ అయిందని చెప్పొచ్చు. మూడో స్థానంలో shekhar basha, నాలుగో స్థానంలో పృథ్వీ ఉన్నారు. soniaakula ఐదో స్థానంలో ఉన్నారు. బెజవాడ బేబక్క ఆరో స్థానంలో ఉండి డేంజర్ జోన్లో ఉన్నారని తెలుస్తుంది. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరిలో ఒకరు ఈ వారం ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే రాను రాను ఈ ఓటింగ్లో మార్పులు వస్తే ఎలిమినేషన్ కూడా మారే అవకాశం ఉంది. మరి మీ అభిప్రాయం ప్రకారం bigg boss హౌస్ నుంచి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కూడా తెలియజేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.